Tollywood global star young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రంలో జాన్వీ కపూర్ గారు హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 27వ తేదీన ఈ చిత్రం తెలుగు, తమిళ, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమంలో వేగం పెంచేసింది. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన పాటలు కానీ, గ్లింప్స్ కానీ, అదేవిధంగా పోస్టర్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆకట్టుకోగా, తాజాగా మాత్రం ఈ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. మరి ట్రైలర్ నిడివి 2 నిమిషాల 40 సెకండ్లు కాగా, కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని వాళ్ళకి మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి అనే డైలాగ్ తోటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ను ఎలివేషన్ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో ప్రకాష్ రాజ్ గారి యొక్క వాయిస్తో ఆరంభమైన ఈ యొక్క trailer action sequence, young tiger NTR డైలాగులు అదరహో అనిపించేలా ఉన్నాయి. మొత్తంగా ట్రైలర్ సినిమా పైన అంచనాలు మరింత పెంచేసిందని చెప్పాలి. అయితే మొదట గ్లింప్స్లో మాత్రం యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి యొక్క డైలాగ్ చెబుతూ, ఈ సముద్రం చేపల్ని కన్నా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువగా చూసుండాది, అందుకేనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క అభిమాని నోటిలో అలా ఉండిపోయింది. ఇప్పుడు ఆ నెత్తురి వేట, ఎన్టీఆర్ కత్తి వేటు ఎలా ఉంటుందో కొరటాల శివగారు ట్రైలర్లో చూపించారు. మరి అయితే ఈ మేరకు ప్రకాష్ రాజ్ ఇచ్చిన వాయిస్ ఓవర్ తోటి young tiger NTR action elevation చేస్తూ ఇచ్చిన ట్రైలర్లో ఆ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు, కాదు కాకూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పిన ఆ యొక్క పవర్ఫుల్ డైలాగ్ థియేటర్లో ప్రతి ఒక్కరి చేత ఈలలు వేయించింది అని చెప్పాలి. అయితే ఈ మేరకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి యొక్క ట్రైలర్ను వీక్షించిన థియేటర్లో అభిమానులంతా కూడా అసలు సీట్లలో కూర్చోలేకపోయారు. ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ డైలాగ్ల ఊచకోత కానీ, అంతేకాకుండా యాక్షన్ సీన్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా దేవర నామ సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరం ఉండిపోతున్నట్టుగానే ఉంది. మరి అయితే దేవర అలాగే వర క్యారెక్టర్లో ద్విపాత్రాభినయం చేసిన young tiger NTR Devara action sequence కానీ, వర భయం కానీ, అదేవిధంగా అమాయకత్వం కానీ ఈ యొక్క ట్రైలర్లో చూపెట్టారు కొరటాల శివగారు. అయితే ఈ యొక్క ట్రైలర్ను థియేటర్లో వీక్షించిన ప్రతి ఒక్క అభిమాని మూవీ ఏ రేంజ్లో ఉండబోతుందో అప్పుడే అంచనాలు.